బెంగళూరులో ఒక అపాయింట్మెంట్ వచ్చి అక్కడికి వెళ్ళాను. 35 మందిని ఒకే రోజు చూడాలి. ఆ ఒక్కరోజు మాత్రమే అక్కడ ఉండగలను. తర్వాత రోజు ఇక్కడికి వచ్చి తీరాలి. ఆ 35 మందికి అపాయింట్మెంట్ ఇచ్చారు. 35 మందికి అపాయింట్మెంట్ ఇచ్చారంటే అందులో కొన్ని జాతకాలు ఎక్స్ట్రా ఉంటాయి. ఒకటి చూసిన తర్వాత మరొకటి చూడాలి అనే విధంగా పరిస్థితి ఉంటుంది. అందులో 18 మందిని నేను వెనక్కి పంపేశాను. ఆ 30 మందిలో 18 మంది జాతకం చూసి ఇందులో మ్యాటర్ ఏమీ చెప్పే విధంగా లేదు, ఏ విషయం లేదు, మీరేం అడగాలి, లేదు స్వామి చాలా కష్టాలున్నాయి అంటే ఈ లైఫ్ ఇలాగే ఉంటుంది, ఇందులో మార్పేమీ రాదు, ఊరికే ఒక జ్యోతిష్యుని చూసి అతనికి దక్షిణ ఇచ్చి ఎక్కడికైనా వెళ్ళి పూజ చేసి యంత్రాలు చేసి యాగం చేసి హోమం చేసి ఏం చేసినా ప్రయోజనం ఏమీ ఉండదు, ఈ జాతకంలో ఇలాగే ఉంటుంది. ఇప్పుడు మీకు ఒక సందేహం రావచ్చు, పరిహారం చెయ్యి పరిహారం చెయ్యి అని చెప్పిన మీరే ఇలా చెప్తున్నారే, రెండు ఆపోజిట్గా ఉంది అని మీరు అనొచ్చు. మీ మాటకు నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ఒక జెర్సీ ఆవు ఉంది, ఒక దేశీ ఆవు ఉంది. ఆ రెండు కూడా ఆవులే కదా. ఈ